అవినీతిపై ప్రజలు చైతన్యం కావాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అదనపు ఎస్పీ ప్రతాప్ కుమార్ అన్నారు. ఎవరైనా లంచం అడిగితే విజిలెన్స్ శాఖకు ఫిర్యాదు చేయాలని సూచించారు. విజిలెన్స్ అవగాహన వారోత్సవాలలో భాగంగా మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులచే జిల్లా కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం విజిలెన్స్ టోల్ ఫ్రీ నెంబర్కు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ మాట్లాడుతూ, ఈ నెల 27 నుండి నవంబర్ 2 వరకు విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా అవినీతిపై ప్రజల్ని చైతన్యం చేసే కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, అదనపు ఎస్పీ మౌనిక, అదనపు కలెక్టర్ శ్రీనివాస్, విజిలెన్స్ డిపార్ట్మెంట్ అధికారులు ఇందిరా, ఎస్కే గౌస్, నాగరాజ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
That corruption has been one of the major obstacles to economic, political, and social progress of our country. I believe that all stakeholders, such as government, citizens, and private sector, need to work together to eradicate corruption. I realize that every citizen should be vigilant and commit to higher standards of honesty and integrity at all times and support the fight against corruption. I therefore pledge to follow probity and rule of law in all walks of life, to neither take nor offer bribe, to perform all tasks in an honest and transparent manner.
దేశం మొత్తం మీద Vigilance Awareness Week October last week 27th నుంచి 2nd వరకు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం థీమ్ వచ్చేసి విజిలెన్స్ ఏ షేర్డ్ రెస్పాన్సిబిలిటీ. దాని మీద ఈ వీక్ మొత్తం కూడా వివిధ రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని చైతన్యవంతపరచడం, ప్రజల్ని అవినీతి నిరోధక విభాగాలు అంటే ఆస్పెక్ట్లో వాళ్ళను పాల్పంచుకునేటట్టు ప్రోత్సహించడం యొక్క ముఖ్య ఉద్దేశం. So for that it's to give a better governance to the people. Thank you.